హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు వచ్చేసి అప్పు బర్త్డే vlog అండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే మా ప్లాన్ అంతా చెప్పేస్తానండి. ముందుగా సింహాచలం గుడికి అయితే వెళ్ళి, అక్కడి నుంచి కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్ళి, అక్కడి నుంచి రిషికొండ బీచ్కి వెళ్ళి, అలా నైట్ అంతా తిరిగేసి నైట్ ఇంటికి వద్దామని అయితే అనుకున్నాము. కానీ ఈ వీడియో ఫుల్గా చూస్తే మా ట్రిప్ ఎలా జరిగిందో మీకైతే తెలుస్తుందండి. ముందుగా తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి దేవుడికి దండం పెట్టుకుని కొండపైకి బైక్ మీద అయితే స్టార్ట్ అయ్యామండి. ఫస్ట్ టైం అండి ఇంత దూరం బైక్ జర్నీ చేయడం అనమాట. మా ఇంట్లో పెద్దవాళ్ళు వద్దన్నా కూడా వచ్చామండి. పర్లేదు, కానీ నాకు సూపర్ ఎగ్జైటెడ్గా అనిపించింది. ఎందుకంటే కొండపైకి బైక్ వేసుకుని ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు ఫ్యామిలీతో వచ్చిన బస్సు మీదే వచ్చేవాళ్ళం. ఎందుకంటే మాకు డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయండి కొండ మీదకి. అలాగే కొండ మీద నుంచి కిందకి కూడా డైరెక్ట్ బస్సులు అయితే ఉంటాయన్నమాట. మేము ఎప్పుడు బస్సునే ప్రిఫర్ చేస్తామండి. ఎందుకంటే ఎప్పుడు ఓన్లీ మేమే రాలేదని కాబట్టి, ఈసారి మేమే వచ్చాం కాబట్టి బైక్స్ మీద అయితే వెళ్తున్నాము. అలాగే కొన్ని కొన్ని తిరగాలనుకున్నాం కాబట్టి బైక్ అయితే మంచిగా ఉంటుంది, ఎక్కడైనా ఆగి ఏమైనా తీసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి బైక్ అయితే వేసుకుని ఫస్ట్ అయితే సింహాచలం కొండ మీదకి అయితే వెళ్ళిపోయామండి. కొండ మీదకి మనం ఓన్ వెహికల్స్ అయితే వేసుకువెళ్ళడానికి అయితే 10 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు, అంతేనండి. బాగానే వెళ్ళిపోవచ్చు. తిరుపతి ఉన్నంత మలుపులు కూడా ఏమి ఉండవు, పర్లేదండి, సాఫీగానే ఉంటుంది రోడ్డు కూడా, ఎటువంటి ప్రమాదం కూడా ఉండదు. కాబట్టి చాలా బాగా మనమైతే వెళ్ళొచ్చు. చాలామంది అయితే వేసుకొస్తారండి. అలాగే ఇక్కడ పైన చూడడానికి వ్యూ పాయింట్స్ అనేవి కూడా ఉంటాయి. అవి కూడా చాలామంది వెళ్తుంటారు బైక్స్ మీద వెళ్ళిన వాళ్ళు. అప్పు బర్త్డే కదండి, ముందుగా అప్పునైతే విష్ చేయండి. యాక్చువల్గా ఇది నవంబర్ 27 అనమాట. ముందైతే ఇంకా కొండ మీదకైతే వచ్చేసామండి. వ్యూ అయితే చాలా బాగుంది బైక్ మీద నుంచి చూస్తూ. వచ్చేటప్పుడు ఎక్కడైనా మంచి ప్లేస్లో ఆగైతే వ్యూ చూపిద్దాం అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇంకా బైక్ని పార్కింగ్ చేసి వేరే దర్శనంకి అయితే వచ్చేస్తున్నామండి. యాక్చువల్గా ఇక్కడ మాకు తెలిసిన బాబాయ్ ఒకరు ఉన్నారు, ఆయన్ని కలుద్దామని అయితే వెళ్ళాము. కానీ ఆయన కనిపించలేదండి. చాలాసేపు నెతికాము, ఫోన్స్ ఏమో కౌంటర్లో పెట్టేశాము. ఇక సర్లే కదా అని చెప్పి గుడిలోకి దర్శనంకి అయితే వెళ్ళిపోయామండి. మాకు అర్థం కాలేదు, మేము ఎప్పుడు లక్షవారం వచ్చినా కూడా ఇంత క్రౌడ్ అయితే లేదు, కానీ చాలా క్రౌడ్ ఉందండి. మేము అనుకోకుండా వచ్చినా చాలా మంచి రోజు వచ్చాము. మేము వచ్చింది మార్గశిర మాసం ఫస్ట్ లక్షవారం అండి. ఆ రోజు స్వామి లక్ష్మీ నరసింహ అవతారంలో మనకి దర్శనం అయితే ఇస్తారంట. మాకు తెలియదండి ఇంత లేట్ అవుతుందని. మేము 10కి దర్శనం లైన్లోకి వెళ్తే 1:30 అయిందనమాట.
అసలు చాలాసేపు అయితే ఎప్పుడు సింహాచలంలో ఎంతసేపు దర్శనం కోసం వెయిట్ చేయలేదు మేము. ఇక దర్శనం నుంచి బయటకు వచ్చేసామండి. ఆకలేస్తుంది ఫుల్గా. ఇక అక్కడి నుంచి మామూలుగా ప్రసాదాలు అయితే తీసుకోవడానికి వెళ్ళారు మా వాళ్ళు. అక్క, నేను, పిల్లలు అందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నామండి. అక్కడి నుంచి 2కి మేము భోజనాల లైన్లోకి వెళ్తే 4కి అయితే లైన్లోకి అయితే వెళ్ళామండి. చాలా ఆకలేస్తుంది అనమాట. అనవసరంగా లైన్లోకి వచ్చి ఇరుక్కుపోయాం, వెనక్కి వెళ్ళిపోదామా అనిపించింది. చాలా ఫుల్ రష్ ఉండడం వల్ల వెనక్కి వెళ్ళలేకపోయాం, అలాగే ముందుకి రాలేకపోయాం. ఇంకా 4 to 4:30 వరకు అలాగే ఉండిపోయామండి. చూడండి, నేను టైం చూపిస్తున్నాను కదా, అప్పుడు కరెక్ట్గా పావుతక్కువ నాలుగు అయితే అయిందండి. ఇంకా ఒక పావు గంట అక్కడే కూర్చోబెట్టేసి వెయిట్ చేయించారు. అప్పుడు హాల్ అంతా ఖాళీ అయిన తర్వాత అప్పుడైతే భోజనానికి అయితే వెళ్ళామండి. ఇక్కడే మనకి సింహాచలం మొత్తం మ్యాప్ అయితే ఉంటుందన్నమాట. ఒక బయోగ్రఫీ లాంటిది. మనం చక్కగా ఇక్కడే కూర్చుని తర్వాత లోపలికైతే భోజనం హాల్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది, మేము చెప్పాను కదండి ఫస్ట్లో ఎన్నో ప్లాన్ చేసుకున్నాము. అక్కడికి వెళ్దాం, బీచ్కి వెళ్దాం, అక్కడి నుంచి నైట్ కూడా డిన్నర్ చేసి అప్పుడు ఇంటికి వెళ్దాం అనుకున్నాం మా ప్లాను. ఈరోజు సింహాచలంలో ఇలా ఇరుక్కుపోవడం వల్ల ప్లాన్ అంతా కొలాప్స్ అయిపోయిందండి. భోజనం చేసేటప్పటికి చాలా టైం అయితే పట్టిందనమాట. ఇక ఎక్కడ ఆగకూడదని చెప్పి ఇక డైరెక్ట్ ఇంటికైతే వచ్చేసాము. పిల్లలు కూడా పాపం నుంచుని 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 చాలా స్ట్రైన్ అయితే అయిపోయారండి. ఇక అందుకే ఎక్కడికి వెళ్ళాలనుకోలేదు. సింహాచలంలోనే మా టైం మార్నింగ్ 10కి వస్తే ఈవినింగ్ 5 వరకు కొండపైనే ఉండిపోయామన్నమాట. ఇక అందుకే ఏం చేసేది లేక కిందకైతే వెళ్ళిపోతున్నామండి. ఇక డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం. అదొకటి కొండ మీద కదండి, బైక్ మీద ఒకటి వెళ్ళాలి కదా, చలి ఎక్కువగా ఉందన్నమాట. మాకు ఎంత ఫాస్ట్గా వెళ్ళినా కూడా 1.5 అవర్ అయితే పడుతుంది మా ఊరు వెళ్ళడానికి. పిల్లలు కూడా ఉన్నారు కదండి, కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలి కాబట్టి ఇక ఎక్కడికి వెళ్ళాలనుకోలేదు. ఇక్కడ సింహాచలం కొండ దిగిన తర్వాత మనకి హ్యాండ్ మేడెడే ఉంటాయండి, ఇవన్నీ కూడా హ్యాండ్ మేడెడే. చక్కగా తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుందాము, ఎక్కువ గాలికి ఆరిపోతూ ఉంటుందండి. అందుకే చిన్న దీపం కుందులు అయితే తీసుకుందామని ఇక్కడైతే చూస్తున్నాం అనమాట అక్క నేను. మనం ఈ లైన్ అంతా కూడా ఉంటాయండి. అలాగే చెక్కతో చేసినవి మామూలుగా బుట్టలు అవి అమ్ముతారు కదండి, అవన్నీ కూడా ఈ చక్కగా సింహాచలం నుంచి అడవివరం వెళ్ళే రోడ్ అంతా కూడా ఇవే ఉంటాయండి. వైజాగ్ వెళ్ళేది వరకు కూడా మొత్తం హ్యాండ్ మేడ్స్ ఇలా ఐటమ్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇంట్లోకి పెట్టుకోవడానికి షో పీస్లు ఇవన్నీ ఉంటాయండి, చాలా బాగుంటాయి. మేము ఒక ఉట్టి అలాగే చిన్న చిన్న సామాన్లు కూడా తీసుకున్నాము. ఇక ఇంటికి వచ్చేటప్పటికి 6:30 అయిందండి. ఇక మాకు అస్సలు ఓపిక లేదన్నమాట. కనీసం కేక్ కూడా కోపించలేదండి. చాలా బాధ అనిపించింది. కానీ నెక్స్ట్ డే మాత్రం వాళ్ళ స్కూల్కి తీసుకువెళ్ళి కొంచెం సెలబ్రేషన్ అయితే చేశాను. అప్పుడు వీడియో ఏం తీయలేదు. ఇలా మా అప్పు బర్త్డే అయితే జరిగిందండి. ఓకే అండి, ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా అప్పు మీద మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ బాయ్.